ఆదిత్య ఫార్మసీ ఎండి నరసింహమూర్తిరాజు ఇతను సూసైడ్ చేసుకోవడం జరిగింది. గత నెల రోజుల క్రితమే ఇతను ఒక కేసులో ఇన్వాల్వ్ అయిన దానివల్ల అతను దా- దాంట్లో బెయిల్ వచ్చింది. నెల రోజుల నుంచి బెయిల్లో ఉంటున్నాడు. ప్రస్తుతం అతను క్షత్రియ భవన్, విజయవాడ క్షత్రియ భవన్లో అతను సూసైడ్ చేస్తున్నట్లు తెలుస్తుందట. అయితే అసలు అతను లెటర్ కూడా ఒకటి రాసి పెట్టడం జరిగింది. దాంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరో ఎవరికో కోట్ల రూపాయలు కూడా అప్పులు ఉన్నాయంటే, వ్యాపారం ఉన్నప్పుడు అప్పులు ఆదాయాలు అవి రెండు కూడా ఉంటాయి, అదేం పెద్ద ఇదేం కాదు. అయితే ఆర్థిక ప్రజ ఆర్థిక ఇబ్బందుల వల్లే అతను సూసైడ్ చేసుకోవడం జరిగిందని అంటున్నారు. లెటర్ని బట్టి తెలుస్తుంది అనమాట. అయితే ఇప్పుడు ఇతను ఆల్రెడీ కేసులో ఉన్నాడు కదా, ఇప్పుడు ఆ కేసు ఏమవుతుంది? ఇప్పుడు దాంట్లో సాక్ష్యం పోయినట్లే, కేసు అది నీరు కావడానికి ఒక స్టెప్ అయితే ముందు పడింది. ఏదైతే వీళ్ళ పైన కేసు పెట్టారో, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఏదైతే అంత వాళ్ళు బతుకున్నప్పుడు అందరూ కలిసి ఒక ప్లాన్ వేసి ఏదో చేయదలుచుకున్నప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో కేసులు అయినప్పుడు అవి అట్లాంటి పరిస్థితులు ఆ ప్లాన్లో ఉండేటువంటి మనుషులు చనిపోయినప్పుడు కేసు అనేది నీరు గారుతూ పోతుంది అనమాట. ఏమే ఈ విధంగా కేసుల్లో వ్యక్తులు అనేటువంటి క్రిమినల్ కేసులో వ్యక్తులు అనేటువంటి వాళ్ళు చనిపోతే ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ కన్ఫామ్ అయిపోయినట్లే, కేసులు నీరు నీరు గారిపోవడానికి అవకాశం ఉందన్నమాట. మిగతా వాళ్ళు బయటకు వచ్చేయడానికి కూడా అవకాశం ఉంది.